అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం స్వామి వివేకానంద జీవితం సందేశం అనే పుస్తకంలో మనవి శీర్షికలో ఉన్నటువంటి విశేషాలను తెలుసుకుందాం. భారతదేశంలో స్వామి వివేకానంద పేరు తెలియని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. ఆధునిక యుగపు గొప్ప ఆధ్యాత్మికవేత్తలలో ఆయనొకరు. పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగిన చికాగో సర్వమత సభలలో తానొనరించిన ప్రసంగాలు మరియు తర్వాత నాలుగున్నర సంవత్సరాల పాటు అమెరికా, ఇంగ్లాండులో చేసిన ఉపన్యాసాల ద్వారా ఆయన భారతదేశానికి సంబంధించి అప్పటి వరకు పాశ్చాత్యులకు ఉన్న భావనను మార్చడంలో చాలా వరకు కృతకృత్యులయ్యారు. ఆధ్యాత్మికతకు, సామరస్యానికి, గొప్ప సంస్కృతికి భారత భూమి నిలయమని వారు గ్రహించేలా చేశారు. భారతదేశంపై వారికి గల అభిప్రాయాన్ని మార్చి వారి మనస్సులో భారతదేశాన్ని గొప్పగా భావించేలా చేశారు. ఉన్నత స్థానాన్ని కల్పించారు. భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత తన అద్భుతమైన వాగ్ధాటితో, ప్రసంగ పరంపరలతో భారతావని ఉత్కృష్ట సంస్కృతి, వారసత్వ సంపద గురించి ప్రజలకు తెలియజేసి వారిలో చైతన్యాన్ని నింపారు. ఆత్మవిశ్వాసాన్ని, ఆశావహ దృక్పథాన్ని పెంపొందించి అణగారిన జనులను ఉద్ధరించాల్సిన తక్షణ అవసరాన్ని తెలియజేశారు. ఆధునిక భారతదేశంలో పేదల అభ్యున్నతికై పాటుపడమని బోధించి వివిధ సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ప్రప్రథమ యతివరేణ్యుడు వివేకానంద. ఆధునిక యువతరానికి స్వామీజీయే విశ్వజనీన ఆదర్శం. ఆయన జీవితకాలం ముప్పై తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలు. ఇంతటి స్వల్ప జీవితంలోనే ఆయన ఎంతో సాధించారు. మానవాళి సంక్షేమానికి, అభ్యున్నతికి, ఆధ్యాత్మికోన్నతికి తన యౌవన జీవితంతోనే ఇంతగా కృషి చేసిన వారు చరిత్రలో బహుకొద్ది మంది మాత్రమే. పుస్తకపు రెండవ భాగంలో స్వామీజీ బోధనలు చోటు చేసుకున్నాయి. ఆయన బోధనలు అభ్యుదయ ప్రతిపాదకాలు, నవశకానికి సరిపోయేవి, హేతుబద్ధమైనవి మరియు సార్వజనీనమైనవి. అంటే అవి సర్వులకై, యావన్మానవాళికై ఉద్దేశింపబడినవి. కుల, మత, లింగ, జాతి, వృత్తి, ప్రాంతీయ భేదాలతో సంబంధం లేనివి.
ఆధునిక యువత జీవితంలో ఆరోగ్యం, సంతోషం, విజయం, అభ్యుదయం పొందడానికి మార్గదర్శకాలుగా స్వామీజీ బోధనలు ఉపయోగపడతాయి. శక్తిమంతమైన ఆయన బోధనలు ఆత్మవిశ్వాసం, అంతఃశక్తిని పెంపొందించుకొని జీవితంలో వైఫల్యాలు, నిందలను, నిరాశ నిస్పృహలను అధిగమించడానికి ఉపకరిస్తాయి. యువ హృదయాలలో సార్వజనీనమైన ప్రేమను, బాధాతప్తుల ఎడ దయను, సేవాభావాన్ని పెంపొందిస్తాయి. అన్నింటికీ మించి స్వామి వివేకానంద బోధలు యువత నైతిక జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని గడపడానికి దోహదపడి వారు జీవితంలో సార్థకతను, శాంతిని పొందడానికి ఉపకరిస్తాయి. సరళమైన భాషలో ఉన్న ఈ పుస్తకం ముఖ్యంగా యువతకై ఉద్దేశింపబడిన ఇతరులు కూడా దీని నుండి ప్రయోజనాన్ని పొందగలరు. ఈ పుస్తకాన్ని స్వామి వివేకానంద నూట యాభైవ జయంత్యుత్సవాల ప్రత్యేక ప్రచురణగా ముద్రించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి విద్యార్థికి అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని ప్రత్యేక రాయితీ ధరలో అందిస్తున్నాం. ప్రకాశకులు. ధన్యవాదములు.